రెడ్ హంట్ వేగం పుంజుకుంది. ఆపరేషన్ కగార్ ఇప్పుడు పదును పెరిగింది. ఛత్తీస్గఢ్ అడవులను భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఇప్పుడు భద్రతా బలగాల గురి ఏ ఏ మావోయిస్టులపై ఉంది, దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. ఛత్తీస్గఢ్ బీజాపూర్ అడవుల్లో భారీ ఎన్కౌంటర్ సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. మావోయిస్టులు భద్రతా బలగాలకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఇద్దరు మావోయిస్టులు హతమయ్యారు. నేషనల్ పార్క్ అభయారణ్యం టార్గెట్ గా కూంబింగ్ కొనసాగుతోంది. మావోయిస్టు అగ్రనేతలు ఉన్నట్టు సమాచారం. ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దులోని అభయారణ్యాన్ని బలగాలు జల్లెడ పడుతున్నాయి. మావోయిస్టుల కంచుకోటలు అగ్రనేతలే టార్గెట్ గా బలగాలు ముందుకు కదులుతున్నాయి. వరుస ఎన్కౌంటర్లలో మావోయిస్టు అగ్రనేతలంతా హతమవుతున్నారు. గత నెలలో మావోయిస్టు ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావును మట్టుబెట్టిన భద్రతా బలగాలు మొన్న మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యుడు సుధాకర్ ను హతమార్చాయి. బీజాపూర్ నేషనల్ పార్క్ అభయారణ్యంలో జరిగిన ఎన్కౌంటర్లోనే సుధాకర్ అలియాస్ గౌతమ్ హతమయ్యారు. మరికొందరు అగ్రనేతలు ఉన్నారనే సమాచారంతో బీజాపూర్ అభయారణ్యాన్ని జల్లెడ పడుతున్నాయి బలగాలు. తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు మావోయిస్టు పార్టీ మాజీ press incharge Bandi Prakash, special zone committee senior leader Paparao target గా కూంబింగ్ కొనసాగుతోంది. ఈ రెడ్ హంట్ రెడ్ హంట్ కి సంబంధించి టీవీ నైన్ ప్రతినిధి నారాయణతో మాట్లాడదాం. నారాయణ, ఆపరేషన్ కగార్ పదును పెరిగింది. ఛత్తీస్గఢ్ అడవుల్ని భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. సో నెక్స్ట్ టార్గెట్ ఏ భద్రత ఏ దళం పైన ఉంది?
నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో అయితే గత మూడు రోజులుగా జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లో వరుసగా మావోయిస్ట్ అగ్రనేతలు, కీలక నేతలు మృతి చెందుతున్నారు. మనం రెండు రోజుల క్రితం సెంట్రల్ కమిటీ మెంబర్ సుధాకర్ మృతి చెందితే నిన్న తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు ఆడేళ్లు అలియాస్ రాజేష్ మృతి చెందారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా, అంటే రాత్రి నుంచి కూడా ఎదురుకాల్పులు ఇరు వర్గాల మధ్య బేకర్ కాల్పులు జరుగుతున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఇప్పటి వరకు ఇద్దరు ఈ దళానికి చెందినటువంటి ఇద్దరు అగ్రశ్రేణి కమాండర్లు మృతి చెందినట్లుగా మనకి పోలీసులు ధృవీకరించారు. ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయి. అయితే దీనికి సంబంధించి నేషనల్ పార్కు అటవీ ప్రాంతాలు ముఖ్యంగా కర్రెగుట్టలకు సంబంధించి ఎప్పుడైతే సెర్చ్ ఆపరేషన్ వేగవంతం చేసి స్థావరాలని భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నటువంటి నేపథ్యంలో మాడ అటవీ ప్రాంతం, ఇటు నేషనల్ పార్కు అటవీ ప్రాంతాన్ని తమ సేఫ్ జోన్గా భావించి అక్కడికి అగ్రశ్రేణి నేతలందరూ కూడా సెంట్రల్ కమిటీ, రాష్ట్ర కమిటీకి చెందినటువంటి నేతలందరూ కూడా అక్కడ తలదాచుకున్నట్లుగా పక్కా ఇంటెలిజెన్సీ సమాచారం పోలీసులకు అందింది. ఈ నేపథ్యంలోనే గత మూడు రోజులుగా కూడా సెర్చ్ ఆపరేషన్ ఈ ప్రాంతంలో కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఇద్దరు అగ్రనేతలు మృతి చెందారు. ఇంకొంతమంది సెంట్రల్ కమిటీ కీలక నేతలు మెంబర్స్ ఉన్నట్లుగా కూడా పోలీసులు భావిస్తున్నారు. అందుకనే ఈ సెర్చ్ ఆపరేషన్ అయితే ఇంకా వేగవంతంగా కొనసాగుతున్నారు. నలువైపులా పెద్ద ఎత్తున కూడా స్థానికంగా ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ బలగాలు కావచ్చు, డిఆర్ డిఆర్జీ డిస్టిక్ రిజర్వ్ గార్డ్స్తో పాటు పెద్ద ఎత్తున స్థానిక పోలీసులు నలువైపులా మోహరించి సెర్చ్ ఆపరేషన్ వేగవంతం చేస్తూ నేషనల్ పార్క్ అటవీ ప్రాంతంలో లోపలికి చొచ్చుకొని వెళ్తున్నాయి. మరోవైపు ఈ ఎన్కౌంటర్ల మీద పౌర హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కీలక నేతలు కొంతమంది సమావేశమైనటువంటి నేపథ్యంలో భద్రతా బలగాలు వాళ్ళని సజీవంగా పట్టుకొని ఒక్కొక్కరిని ఎన్కౌంటర్ చేస్తూ కాల్చి చంపుతున్నాయనేటువంటి ఆరోపణలు చేస్తే ఇంకా కొంతమంది కీలకమైనటువంటి తెలంగాణకు చెందినటువంటి రాష్ట్ర కమిటీ సభ్యులు భద్రతా బలగాల చేతుల్లోనే ఉన్నారు.
Right
వాళ్ళకి ప్రాణహాని తలపెట్టవద్దు, వెంటనే కోర్టులో హాజరుపరచాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇంకా కాల్పులు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మృతి చెందినటువంటి వారి యొక్క వివరాలు మరి కాసేపట్లో మనకి పూర్తి సమాచారం తెలిసే అవకాశం ఉంది.
రైట్ నారాయణ.